మీరు ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నారు, కానీ స్టాక్ మార్కెట్ అసలు ఎలా పనిచేస్తుందో అర్థమవ్వడం లేదా? ఈ వీడియో మీకు మొత్తం క్లారిటీ ఇస్తుంది. మార్కెట్ అంటే నిజంగా ఏమిటి? స్టాక్ మార్కెట్ అనేది ఒక బై అండ్ సెల్ ప్లాట్ఫామ్. కంపెనీలు ఐపీఓ ద్వారా షేర్లు ఇస్తాయి. ఇన్వెస్టర్లు ఆ షేర్లను కొనుగోలు చేస్తారు. స్టాక్ ధరలు ఎందుకు మారతాయి? కుడివైపు చూపుతున్న బాణం డిమాండ్, సప్లై. ఎన్ఎస్ఈ అండ్ బీఎస్ఈ ఏమిటి? ఎన్ఎస్ఈ సమానము నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్, బీఎస్ఈ సమానము బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. వీటికి సెబీ పర్యవేక్షణ ఉంది. సెక్యూరిటీల బిజినెస్ కోసం వీటిలోనే ట్రేడింగ్ జరుగుతుంది. మీరు ఆర్డర్ పెట్టినప్పుడు ఏమవుతుంది? మీరు జెరోధా గ్రోవ్లో బై ఆర్డర్ పెడితే కుడివైపు చూపుతున్న బాణం అది ఒక ఎక్స్చేంజ్కు వెళ్లి మ్యాచింగ్ ఆర్డర్ ఉంటే ట్రాన్సాక్షన్ కంప్లీట్ అవుతుంది. దీని ద్వారా మార్కెట్లో లిక్విడిటీ ఉంటుంది. Order types: market, limit, stop loss. Stock price ఎలా మారుతుంది? రియల్ టైమ్ బయింగ్, సెల్లింగ్ వల్ల ప్రైస్ కాన్స్టెంట్లీ మారుతుంది. పాజిటివ్ న్యూస్ అర్థం డిమాండ్ పెరుగుతున్నాయి మరియు ప్రైస్ పెరుగుతున్నాయి. బ్యాడ్ ఎర్నింగ్స్ అర్థం డిమాండ్ తగ్గుతోంది మరియు ప్రైస్ తగ్గుతోంది. ఇండెక్స్ అంటే ఏంటి? ఇండెక్స్ అనేది ఒక బాస్కెట్. ఉదాహరణకి నిఫ్టీ యాభై, సెన్సెక్స్. ఇది మార్కెట్ మొత్తం సెంటిమెంట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. నిఫ్టీ యాభై అంటే టాప్ యాభై కంపెనీస్ ఆఫ్ ఎన్ఎస్ఈ. ఇండెక్స్లు చూడటం వల్ల మీరు ఎకానమీ మీద ఓవర్వ్యూ పొందగలరు. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఇది ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి. అప్పుడు మీరు ఇన్ఫార్మ్డ్ డిసిజన్స్ తీసుకోగలుగుతారు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేయండి ఇన్వెస్ట్ విత్ దర్శన్ ఛానల్కి.